Welcome back to my channel Anithasiva official. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను ఈ వీడియో పోస్ట్ చేసే లోపల కొంచెం లేట్ అవుతుంది, అందుకే చెప్పేస్తున్నాను. ఫస్ట్ అయితే మేము ఫోర్ మెంబర్స్ రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ శ్రీరాముల వారి కళ్యాణం చూసుకొని ఎక్కడికి వెళ్దామని అయితే ప్లాన్ అయితే లేదు. అప్పటికప్పుడు మా వారు వాళ్ళ ఫ్రెండ్ తోట ఉంది, సపోటా తోట, అక్కడికి వెళ్ళి కొద్దిసేపు ఎండ ఎక్కువ ఉంది కదా, పిల్లలు కొంచెం ఎంగేజ్ అవుతారని చెప్పేసి వాళ్ళకి కాల్ చేసి అడిగి వెళ్ళాము అక్కడికి. ప్రతిసారి టెంపుల్ వీడియోస్ పెడుతుంటే మీకు కూడా బోర్ అవుతుందని చెప్పేసి ఆ క్లిప్స్ ఏం నేను పెట్టడం లేదు. మా వారు వీక్ అంతా ఫుల్ బిజీగా ఉంటాడు. దొరికిన ఈ ఒక్కరోజు ఎలాంటి ప్లానింగ్స్ ఏం లేకోకుండా బయటికి వెళ్తాము. మా మనుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు అనుకుంటా ఇక్కడికి రావడం మేము. ఇది సెకండ్ టైం. అప్పుడు తను చాలా చిన్న బేబీ. ఇప్పుడు తనకి అన్నీ అర్థమవుతున్నాయి. నా లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా చెట్టుకే ఒక కాయ బాగా పండిపోయి ఉండి నేను తినడం.
నువ్వు వీకిన కదా ఇది, నువ్వు వీకినది కదా, ఆడు వీకినాడు, మంచిగా వీకినాడు.
డాడీ పునీత్ ఉన్నవన్నీ చెడ్డ తీసుకున్నా, పైన అవన్నీ నేను పైన అవన్నీ షెడ్ బాగా తీసుకున్నా.
ఇది వీళ్ళ ముగ్గురి డిస్కషన్ ఇలా జరుగుతుంది. ఇంత జరుగుతున్న మా పాప మాత్రం అస్సలు లేవనే లేవలేదు, ఫుల్ స్లీప్లో ఉంది. చెట్లకి కొన్ని కాయలు మాత్రమే ఉన్నాయి, అంటే ఆల్మోస్ట్ ముందే పీకేశారు అనుకుంటాను. మా రిషిత లేసింది. లేచి చుట్టూ అంతా చూస్తుంది, ఏదో కొత్త ప్రపంచంలోకి వచ్చామా అన్నట్టుగా. తను ఇంకా రికగ్నైజ్ అవ్వలేదు అసలు ఎక్కడున్నామా అన్నట్టు అంతా చుట్టూ చూస్తుంది, గమనిస్తాను. మేము ఫోర్ మెంబర్స్ ఒకే థీమ్ వేసుకోవాలని ప్లాన్ చేసుకున్నాము, కానీ వాళ్ళ ముగ్గురే వేసుకున్నారు. ఇంత ప్లాన్ చేసుకున్న ఫోర్ మెంబర్స్ కలిపి ఒక్క పిక్ తీసుకోలేకపోయాము, మర్చిపోయాము. కొంతమంది కామెంట్ చేశారు రిషిత డ్రెస్సెస్ ఆన్లైనా అని చెప్పేసి. అందుకే ఒక మీషో హాల్ అనేది ఒకటి చేశాను. ఎవరికైనా యూజ్ అయితే ఆ వీడియో తప్పకుండా చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్ లాగా ఉపయోగపడుతుంది. ఏదైనా కంటెంట్ చేయాలి అనుకుంటే కామెంట్ చేయండి, దాని పరంగా నేను ఒక కంటెంట్ క్రియేట్ చేసుకొని చేస్తాను.
Roses, Papi killer roses, Asha, Bush, Arvasi.
వెనక్కి పోవాలా ఇంకా.
Killer roses, Asha, Bush, Arvasi.
మేము ఇక్కడ మ్యాక్సిమం త్రీ అవర్స్ స్పెండ్ చేసాము. అసలు టైం ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు. పిల్లలు ముగ్గురు చాలా బాగా ఆడుకున్నారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.